రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామంలో తిరుమల తిరుపతి ప్రతిరూపంగా కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి శుక్రవారం రోజున కుడారై మరియు లక్ష పుష్పార్చన కార్యక్రమం మహాఘనంగా ఆలయ అర్చకులు కందాడే వెంకటరమణాచారి ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం అర్చకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆలయంలో కుంకుమ పూజ, కుడారై మరియు లక్ష పుష్పార్చన కార్యక్రమం నిర్వహించారు. 13వ తేదీ జనవరి 2024 శనివారం రోజున ఆలయంలో ఉదయం 10 గంటలకు శ్రీ లక్ష్మీనారాయణ సుదర్శన హోమం, అదే రోజు సాయంత్రం 5 గంటలకు స్వామివారి అమ్మవార్ల ఎదుర్కోళ్ల ఉత్సవం, 14వ తేదీ ఆదివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారి శ్రీ గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు, మహిళలు, వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం విధాత్రే నమః, ఓం వృతరక్షణాయ నమః, ఓం కపర్దినేమయే నమః, ఓం సత్వస్థాయ నమః, ఓం సింహాయ నమః, ఓం భూతమహేశ్వరాయ నమః, ఓం ఆదిదేవాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం దేవేశాయ నమః, ఓం దేవభృద్గురవే నమః, ఓం ఉత్తరాయ నమః, ఓం గోపతయే నమః.
తిరుపతి ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీనివాసుడు శ్రీ మన మల్యాల గ్రామంలో వేంచేసి ఉన్నాడు. ఈ యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ధనుర్మాస భాగంలో ఈ రోజున లక్ష పుష్పార్చనతో ఆ స్వామికి అర్చన చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. అంతేకాకుండా మరి ఈ యొక్క ప్రతి సంవత్సరం లాగే ఈ యొక్క గ్రామ ప్రజల సంకల్పంతో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన ఈ యొక్క మల్యాల గ్రామంలో రేపటి రోజున అంటే 13/1/2024 నాడు శ్రీ సుదర్శన నారసింహ హవనం జరుగుతుంది. అలాగే సాయంకాల వేళ ఆ యొక్క గోదా రంగనాయకుల యొక్క ఎదుర్కోళ్ళ ఉత్సవం అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే మరుసటి రోజు ఉదయాన్నే 14/1/2024 నాడు ఉదయం 10 గంటలకి శ్రీ గోదా రంగనాయకుల తిరుకల్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇటు యొక్క కార్యక్రమంలో మల్యాల గ్రామ ప్రజలు అలాగే చందుర్తి మండలంలో ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఇటు యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఆ యొక్క స్వామి యొక్క కృపాకటాక్షాలు అన్నీ పొంది తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీ.